హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఎంతగానో యూజ్ అయ్యే మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. సో ఇదైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో దీంట్లో ఏ టిప్ మీకు బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లో చెక్ చేసి వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడైతే దాదాపు ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే మంచి టిప్ చెప్పబోతున్నాను అనమాట. సో మనము రెగ్యులర్గా క్లీన్ చేసుకునే పని లేకుండా జస్ట్ ఒక్కసారి లిక్విడ్ ప్రిపేర్ చేసుకుని దీంతో ఒకసారి క్లీన్ చేస్తే సరిపోతుంది. దీని రిజల్ట్ అనేది మీరు లైవ్లో చూస్తారు. సో దీనికోసం నేనైతే మొదటగా తీసుకున్నది ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పావు కప్పు ఉంటుందన్నమాట. సో దీని నిండా నేను డిటర్జెంట్ లిక్విడ్ తీసుకున్నాను అనమాట. మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, సో అది తీసుకున్నాను. దానికి ఈక్వల్ క్వాంటిటీలో సేమ్ అదే బౌల్తో ఇంకొక బౌల్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఒకటి డిటర్జెంట్ లిక్విడ్ తీసుకున్నాను, ఒకటి వాటర్ తీసుకున్నాను. సో దీంట్లో ఒక స్పూను నేను ఇక్కడ బేకింగ్ సోడా వేస్తున్నాను. వంట సోడా ఉంటుంది కదా, సో బేకింగ్ సోడా వేస్తున్నాను. ఈ స్పూన్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఇంకొంచెం యాడ్ చేశాను అనమాట. అంటే మామూలుగా టీ స్పూన్ ఉంటుంది ఇప్పుడు నేను వేసిన సోడా క్వాంటిటీ. అలాగే దాంట్లోకి అదే టీ స్పూన్ ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను. మీరు రాక్ సాల్ట్ వేసుకోవచ్చు, నార్మల్ సాల్ట్ వేసుకోవచ్చు, సాల్ట్ ఏదైనా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే రాక్ సాల్ట్ వేసిన టైంలో, అంటే రాళ్ళ ఉప్పు వేసినప్పుడు దీన్ని ఎక్కువసేపు ఇలాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం వేసిన సోడా ఉప్పు రెండు కూడా ఈ లిక్విడ్లో బాగా కలిసిపోయేలాగా మనం స్పూన్తో మంచిగా కలుపుకోవాలన్నమాట. అవి రెండు కూడా మనం వాటర్ వేసాం కాబట్టి అవి ఈజీగా కరిగిపోతాయి, వాటర్ ఉన్నాయి కాబట్టి. సో ఈ రెండు కూడా బాగా కలిసిపోయేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు ఎంత బాగా మిక్స్ చేస్తారనేది దాని రిజల్ట్ అనేది కూడా అంత బాగా ఉంటుంది. సో ఇట్లాగా ఫైనల్గా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇది మనకి కంఫర్ట్ అనేది కొంచెం స్మెల్ రావడం కోసం అనమాట. అంటే మంచి ఫ్రాగ్రెన్స్ రావడం కోసము ఇక్కడ కంఫర్ట్ వేస్తున్నాను. మీకు డిటర్జెంట్ లిక్విడ్ ఆల్రెడీ కొంచెం ఫ్లేవర్తో ఉంటుంది. సో రే ఇక్కడ కంఫర్ట్ కూడా యాడ్ చేసామంటే మనం తుడుచుకున్న ఐటమ్స్ అన్నీ కూడా, మనము క్లీన్ చేసినవన్నీ కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ లిక్విడ్ అనేది మీకు చాలా రోజులు వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తాను మీకు లిక్విడ్ ఎంత ఇంత ప్రిపేర్ చేసిన లిక్విడ్ ఎంత కొంచెం యూజ్ అవుతుందో. నేను ఎన్ని ఐటమ్స్ క్లీన్ చేసి చూపిస్తానో మీరే చూడండి. ఈ లిక్విడ్ని మీరు డైరెక్ట్ ఏదైనా బాటిల్లోనైనా పోసుకోవచ్చు, లేదంటే ఇలా స్ప్రే బాటిల్లో పోసుకొని కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే అవి రెండు కూడా బాగా మెల్ట్ అయిపోయి కరిగిపోయి ఉంటాయి కాబట్టి స్ప్రే బాటిల్లో వేసుకున్నా కూడా మీరు చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. లేదంటే ఏదైనా ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసుకున్నా కూడా మీకు నెలల తరబడి వస్తుంది అనమాట. సో ఇంకా ఇక్కడ చూడండి, నా కిచెన్ అయితే ఈరోజు వంట అయిపోయాక ఇలాగ ఉందన్నమాట.
సో ఇక్కడ నేను మీకు చూపించడం కోసమే ఇది ఇంకా తుడచలేదు. సో దోశ వేశాక ఇలాగ ఉంది. ఇక్కడ టైల్స్ పైన కూడా ఆయిల్ జిడ్డు, కారం రెక్కలు అవన్నీ కూడా పడున్నాయి. కింద బండ మీద కూడా చూడండి ఎలా ఉందో. ముందుకి తర్వాతకి డిఫరెన్స్ చూపించాలనేసి నేను ఇది ఇలాగే పెట్టేశాను అనమాట. చూడండి మొత్తానికైతే ఇలా ఉంది కౌంటర్ టాప్ అనేది. స్టవ్ స్టవ్ మీద దోశ పెనము ఇవన్నీ కూడా ఇలాగ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే నేను స్టవ్ క్లీన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను జస్ట్ డ్రాప్స్ వేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. స్పూన్తో నిండా తీసుకోవడం లేదు. మనము దోశ మీద ఆయిల్ వేస్తాం కదా, స్పూన్ని నిలబెట్టి ఇట్లా కాకుండా ఇట్లా ఇట్లా నిలబెట్టి వేస్తున్నాను చూడండి. ఇట్లా డ్రాప్స్ లాగా పడేలాగా వేస్తున్నాను, స్పూన్తో వేయడం లేదు. అంటే నేను వేసిన ఆ క్వాంటిటీ మొత్తం కూడా ఒక ఫుల్ స్పూన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీరు నాప్కిన్ పెట్టి దీన్ని డైరెక్ట్ అయినా తుడిచేసుకోవచ్చు, స్క్రబ్బింగ్ చేయాల్సిన అవసరమే లేదు. కాకపోతే నాకేంటంటే స్టవ్ మీద ఎర్రకారం పడి అది హీట్కి ఖర్చుకున్నట్టుగా అయిందనమాట. సో అందుకోసము నేను ఇక్కడ ఈ స్క్రబ్బర్తో రుద్దుతున్నాను. లేదంటే మీరు మామూలుగా నార్మల్గా ఉండే స్టవ్ అయితే కనుక జస్ట్ మీరు మసిగి బట్టలు ఉంటాయి కదా, కిచెన్ క్లాత్స్, వాటితో డైరెక్ట్ ఇలా తుడిచేసుకున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఈ స్టవ్ కన్నా కూడా ఇంకా గ్లాస్ టాప్ ఉండే స్టవ్ అయితే ఇంకా మీకు ఫుల్ ఫినిషింగ్ తెలుస్తుంది. అది ఎంత షైనీగా, ఎంత న్యాచురల్గా మీకు షైనీ షైనీగా కనపడుతుంది. జిడ్డు అనేది ఏది లేకుండా ఆ గ్లాస్ ట్యాప్ ఉండే స్టవ్ అయితే ఇంకా చాలా బాగా తెలిసేది. సో ఇక్కడ కూడా స్టీల్ది కదా ఇది, ఇది కూడా ఎంత షైనీగా కనపడుతుంది చూడండి. నేను వాటర్ వేసి కడుగుతున్నా. జస్ట్ నేను ఎక్కువసేపు కూడా ఏం రుద్దలేదు, జస్ట్ పై పైన అట్లా ఆ ఎండిపోయిన అవి పోయేలాగా రుద్దేశాను కదా. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చిందో అసలు. చూస్తుంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది అన్నమాట ఇది కడిగిన తర్వాత. సో ఇట్లా లిక్విడ్ అనేది మనకి చాలా బాగా యూస్ అవుతుంది. అసలు మనం ఎంత జస్ట్ డ్రాప్స్ వేసాను నేను. ఇక్కడ చూడండి కిచెన్ బండ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇట్లా మనకి ఇట్లా క్లీన్ చేసుకుని పెట్టుకుంటే ఎక్కువ స్పేస్ ఉన్నట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. అంత గందరగోళం లేకుండా ఉంటే పీస్ఫుల్గా ఉంటుంది. మనకు వంట చేయాలని చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. స్టవ్ కానీ కిచెన్ టైల్స్ కానీ అన్నీ నీట్గా వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, జస్ట్ ఇలా డ్రాప్స్గా రెండు మూడు డ్రాప్స్ వేసాను దీనిపైన. ఇది కానీ ఇక్కడ ఇవి కానీ అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. వీటి మీద ఎంత ఆయిల్ జిడ్డున్నా కూడా జస్ట్ డ్రాప్స్ సరిపోతాయి అన్నమాట. ఇంకా దీన్ని బట్టి అర్థం చేసుకోండి మీరు అవి ఎన్ని నెలలు వాడుకోవచ్చో, ఇక ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు అంటే టోటల్ హౌస్ క్లీనింగ్లో ఇవి ఎంత బాగా యూజ్ అవుతుంది ఈ లిక్విడ్ అనేది నేను క్లియర్గా చూపించాలనుకుంటున్నాను అనమాట. ఒకసారి అలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారని అంటే మీరు చాలా బాగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఆయిల్ జిడ్డు అనేది లేకుండా ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాష్ బేసిన్. మీరు ముందుకి తర్వాతకి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. నేను ముందు చూపిస్తున్నాను, తర్వాత చూపిస్తున్నాను, అన్నీ కూడా క్లీన్ చేసేటివి. సో ఇక్కడ ట్యాప్ దగ్గర అబ్జర్వ్ చేయండి, సాల్ట్ అయితే ఎట్లా పేరుకునింది చూడండి. అందుకే ఒక స్పూన్తో వేసేసాను అనమాట. ఇక్కడ కింద కూడా హోల్స్ దగ్గర కూడా చూడండి ఎంత సాల్ట్ అయితే మాది సాల్ట్ వాటర్ అనమాట, అందుకోసము సో ఎక్కువగా తొందరగా మరకలు వచ్చేస్తూ ఉంటాయి, తొందరగా పాడవుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా లిక్విడ్ వేసాక మీరు ఎక్కువసేపు అసలు వా ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ లిక్విడ్ వేసేసుకొని వెంటనే రుద్దేసే. ఇక్కడ నేను ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుతున్నాను చూడండి. ఇదేంటంటే మనకి కొంచెము గరుకుగా ఉంటుంది కాబట్టి ఇట్లా సాల్ట్ పేరుకున్న మరకలు కానీ స్టెయిన్స్ కానీ ఏవైనా ఉన్నప్పుడు ఇది బాగా యూజ్ అవుద్ది అన్నమాట. తొందరగా గరుకు గరుకుగా ఉండి అదంతా తీసేస్తుంది. సో మనకి కొంచెం పని easy అవుతుంది. మనం ఏదైనా క్లీన్ చేసేటప్పుడు ఇట్లాంటి హార్డ్గా ఉండేటివి క్లీన్ చేయాలనుకున్నప్పుడు మనము ఇలా స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేస్తే తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇక్కడ చూడండి, నేను మామూలుగా క్లీన్ చేసేది కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను, వీడియో లెంత్ చాలా అవుతుందనేసి. సో మీరు మామూలుగా నేను ఏమేం చేస్తున్నానో దీంతో ఇది ఎంత బాగా క్లీన్ అవుతుంది అనేది మాత్రం అబ్జర్వ్ చేయండి. మీరు బిఫోర్ ఆఫ్టర్ దాని లుక్ చూడండి, మీకు ఆ లిక్విడ్ వర్కౌట్ అవుతుందా కాదా మీకే అర్థమైపోతుంది. ఇక్కడైతే నార్మల్గా మనం ఏదైనా వేసి క్లీన్ చేస్తే ఈ ట్యాప్ అయితే అస్సలు క్లీన్ అవ్వదు. కానీ ఈ లిక్విడ్తో జస్ట్ వేసేసి అలాగా ఒక టూ మినిట్స్ అలా రుద్దేసాను ఉంటాను. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. లాస్ట్లో చూడండి వాటర్ కొట్టేసాక చూపిస్తాను. ఇక్కడ వాష్ బేసిన్ అయితే నాకైతే ఎక్కువగా మరకలు పడుతూ ఉంటాయన్నమాట. సో నేను ఇదే ప్రాసెస్ యూజ్ చేస్తాను, చాలా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ ఒక వన్ వీక్ ఇలాగే ఉంటుంది, అంత ఈజీగా మళ్ళీ మరకలు అవ్వదనమాట. ఇది అలాగే లిక్విడ్ అనేది దాని పవర్ ఇంకా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ డే నేను నార్మల్గా వాటర్ కొట్టేసి కొంచెం అలాగా అంటాను, నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత డ్రై అయిపోయింది కూడా అప్పుడే, ఎంత నీట్గా ఉంది చూడండి వాష్ బేసిన్ చూస్తుంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాత్రూంలో టాయిలెట్, ఇదైతే పిట్ అయితే చూడండి లోపల కొంచెం బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది కదా. సో జస్ట్ నేను ఇక్కడ ఒక స్పూన్ లిక్విడ్ వేసింటాను, అంటే నేను కొలతగా వేయలేదు, పైన డ్రాప్స్గా వదిలాను. ఇప్పుడు చూడండి ఈ టాయిలెట్ బ్రష్ తీసేసుకొని జస్ట్ మీ ముందే రుద్దేసి చూపిస్తాను. ఎంత ఫాస్ట్గా ఎంత క్విక్గా అయిపోతుంది చూడండి అసలు. ఎంత తొందరగా మనకి ఆ పైన కూడా కొంచెం కాళ్ళ మరకలు ఉన్నాయి, పిల్లలు కూర్చుంటారు కాబట్టి అవి కూడా జస్ట్ అట్లా రుద్దేస్తే పోయి వెళ్ళిపోయాయి చూడండి. వాటర్ కొట్టేస్తున్నాను, ఎక్కువ టైం ఉండదన్నమాట. జస్ట్ టూ మినిట్స్లో ఒక ఫైవ్ మినిట్స్లో మనకి పని అయిపోతుంది. అంత ఈజీగా చేసేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. లోపల చూడండి, ఫస్ట్ చూపించినప్పుడు బ్రౌన్ కలర్ ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇట్లా ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని మీరు ఒక బాటిల్లో పెట్టేసుకున్నారంటే అప్పుడప్పుడు ఇలాగా చేసేసుకుంటే చూడండి ఇక్కడ నేను సింక్ దగ్గర చూపిస్తున్నాను, ఇది బిఫోర్ అనమాట. నేను ఆల్రెడీ గిన్నెలు కడిగేసాను. గిన్నెలు కడిగిన ప్రతిసారి ఆ స్క్రబ్బర్తో కొంచెం రుద్దేస్తాను, కానీ అట్లా రుద్దినా కూడా ఇలా ఉంది కదా, అంటే నేను ఆల్రెడీ క్లీన్ చేసినా కూడా సింక్ అనేది ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఈ లిక్విడ్తో క్లీన్ చేసి చూపిస్తాను, డిఫరెన్స్ చూడండి. ఇక్కడ నేను స్పూన్తో వేస్తున్నాను, ఎందుకంటే ఇది బాగా జిడ్డుగా ఉంది. సో ఎక్కువగా మరకలుగా నల్లగా అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ ఒక టూ త్రీ స్పూన్స్ వేసాను. అంటే చుట్టూ రెండు స్పూన్లు వేసాను, మిడిల్లో ఒక స్పూన్ వేసాను, మూడు స్పూన్ల లిక్విడ్ వేసాను అనమాట. టీ స్పూన్స్ అది కూడా. ఇక్కడ ఇది రుద్దుతుంటే చూడండి అసలు ఎంత నల్లగా వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే అర్థం కాలేదు, అంత గలీజ్గా వస్తుందన్నమాట. అంటే నేను ఆల్రెడీ గిన్నెలు కడిగి క్లీన్ చేశాను కదా, మరి ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది నాకు అర్థం కాలేదు. చూడండి అసలు లిక్విడ్ ఎంత బాగా పనిచేస్తుందో మీరు ఇక్కడే అర్థం చేసేసుకోవచ్చు. ఇంకా ఈ లిక్విడ్ అనేది మీకు క్లీనింగ్ పర్పస్లో ఎంత బాగా యూజ్ అవుతుంది, మీకు ఎంత డీప్ క్లీన్ అవుతుంది, అలాగే మీకు ఎన్ని రోజులు ఇంకా నీట్గా ఉంటుంది, ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకెన్ని రోజులు నీట్గా ఉంటుంది అనేది ఇంకా మీరు ఇది రిజల్ట్ అనేది ఇక్కడే చూడొచ్చు. చూడండి ఎలా ఉందో, నేను వాటర్ కొట్టేసి చూపిస్తాను చూడండి. మొత్తానికైతే సింక్ అయితే అసలు ఇంకా ముందుకి తర్వాతకి డిఫరెన్స్ అయితే చూడండి ఎట్లా ఉందో, ఎంత షైనీగా కనపడుతుంది చూడండి. ఇప్పుడు మనవి ఇంట్లో స్టీల్ గిన్నెలు ఎలా మెరుస్తాయో అలా తలతలా ఉంది. ఇప్పుడు నేను మిడిల్లో అయితే ఇంకా క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఒక ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక చేత్తో క్లీన్ చేస్తున్నాను కాబట్టి మిడిల్లో అది లోపల క్లీన్ చేశాను కానీ బయట క్లీన్ చేయలేదు. చూడండి లోపల చూడండి ఎలా ఉందో, మంచిగా నీట్గా మన స్టీల్ గిన్నెలు ఉన్నట్టుంది కదా, అట్లా క్లీన్ అవుతాయి అన్నమాట దీనితో. ఇంకా అవే కాదు చూడండి ఇక్కడ కిచెన్ క్లాత్స్ ఉంటాయి కదా, మసి బట్టలు, సో వీటిపైన కొన్ని డ్రాప్స్గా వేసాను లిక్విడ్ చూడండి. ఇదైతే ఎంత జిడ్డుగా ఆయిల్ అంతా పట్టేసుకొని ఉంటాయి కదా, సో వీటిని కూడా చాలా సింపుల్గా మనము జస్ట్ ఫ్యూ డ్రాప్స్ వేసేసుకొని ఇలాగా రుద్దేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వాటర్లో తీసేసినాను అనమాట, అంటే వాటర్లో జాడిచ్చేసి తీసి తర్వాత దీని మీద రెండు డ్రాప్స్ వేసుకొని ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ డోర్ పైన ఇలాగా నీట్గా తుడిచేస్తున్నాను, జస్ట్ అలా తుడిచేస్తున్నాను ఆ డ్రాప్స్తో అంతే. ఎంత షైనీగా వచ్చేస్తుంది చూడండి. మనకి ఇంకా ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్ కానీ లేదంటే మిక్సీ కానీ ఇలా ఓవెన్ కానీ ఇవన్నీ కూడా నీట్గా అప్పుడప్పుడు ఈ drops two two three drops వేసుకోవడము, క్లీన్ చేసుకోవడం చేసుకుంటున్నారంటే మీకు ఇంకా డీప్ క్లీన్ అనేది ఎప్పుడో ఇయర్కి ఒకసారి చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఎప్పుడు కానీ మనం ఏదైనా తడి బట్టతో తుడుచుకున్నప్పుడు వెంటనే పొడి బట్టతో క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే ఆ వాటర్ మరకలు అలాగే ఉండిపోతాయి. ఇక్కడ స్విచ్ బోర్డ్ గమనించండి మీరు, దానిపైన ఎట్లా మరకలు ఉన్నాయి చూడండి. అవి నల్ల మరకలు కాదు కాబట్టి మీకు అంత డిఫరెన్స్ తెలుస్తలేదు, కానీ అబ్జర్వ్ చేయండి ఆ స్విచ్చెస్ మీద తెల్ల తెల్ల మరకలుగా ఉన్నాయి, అవి అయితే గట్టిగా ఉన్నాయన్నమాట, అంటే హార్డ్గా ఉన్నాయి, అవి ఎండిపోయిన డ్రై మరకలు అనమాట. సో ఈ లిక్విడ్తో ఫస్ట్ ఇలాగా మొత్తాన్ని మొత్తం రఫ్ చేస్తున్నట్టుగా ఇలా అన్నాను. తర్వాత పొడి క్లాత్ తీసుకొని పైన తుడిచేసాను అనమాట. అంటే ఆ లిక్విడ్తో ఇది నానిపోయి మొత్తం నీట్గా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత షైనీ షైనీగా ఉన్నాయో.
కిచెన్లో స్విచ్ బోర్డ్ అనమాట అది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా మిర్రర్స్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అని చూపించడం కోసం మీకు ఇక్కడ ఇక్కడ మరకలు ఉన్నాయి కదా, ఆ మరకలను అయితే నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను. మిర్రర్ ఎప్పుడు కూడా ఇలాగా ట్రాన్స్పరెంట్గా ఉండే మిర్రర్ అయితే లోపల వైపు బయట వైపు రెండు వైపులా కూడా మీరు క్లీన్ చేసుకోవాలి. ఒకవైపే బయట వైపే డస్ట్ ఉంటుంది కదా అని బయట వైపే తుడిచేసినా కూడా లోపల కూడా మనకి కొంచెం డల్గా ఉంటుంది అనమాట. రెండు వైపులా క్లీన్ చేసేసుకుంటే ఇంకా లోపల పెట్టుకున్నది మనకి నీట్గా కనిపిస్తుంది, ఎటువంటి డస్ట్ లేకుండా అనమాట. చూడండి ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. దీంతో మిర్రర్స్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. జస్ట్ వన్ టూ డ్రాప్స్ చాలన్నమాట, దీనికి ఓ పోసేయాల్సిన అవసరం లేదు. క్లాత్ మీద ఒక డ్రాప్ రెండు డ్రాప్లు ఇలాగా ఉండే ఆ మిర్రర్స్ అన్నీ కానీ, లేదంటే టీవీ టీవీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు ఇలాగే. అలాగే ఆర్చ్లో కానీ, లేదంటే మనం ఇలా షోకేజ్లో పెట్టుకునే బొమ్మలు కానీ ఇవన్నీ కూడా మనము నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు ఈ ఒక్క లిక్విడ్తో. టోటల్ మనము హౌస్ క్లీనింగ్ చేసేయచ్చు అనమాట ఈ ఒక్క లిక్విడ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే. ఇక్కడ చూడండి స్విచ్ బోర్డ్ మీద గమ్ లాగా అంటిందనమాట. అంటే డబల్ టేప్ వేసాను ఒకసారి, సో గమ్ అంతా ఖర్చుకుపోయింది. నేను వేలుతో ఈ లిక్విడ్ని అప్లై చేశాను, తర్వాత క్లాత్ తీసుకొని ఇలా రుద్దుతున్నట్టుగా అన్నాను, వెళ్ళిపోయింది చూడండి మొత్తం ఆ గమ్ అంతా పోయింది చూడండి. అసలు గమ్ము అంటింది అనే మరకలు కూడా లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. ఎంత తెల్లగా వచ్చేసాయి చూడండి. స్విచ్ బోర్డ్ అయితే ఎంత కొత్తగా కనిపిస్తుంది కదా. అక్కడ గమ్ము ఉండే, ఆ గమ్ము ఎంత ఎన్నిసార్లుగా క్లీన్ చేసినా పోలేదు, కానీ లిక్విడ్తో జస్ట్ అట్లా వేలుతో పెట్టేసి తుడిచేసాను, వెళ్ళిపోయింది. అంత నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. స్విచ్ బోర్డులు అయితే మరీ తెల్లగా వచ్చేస్తున్నాయి అసలు. ఇక్కడ గోడ మీద చూడండి, ఇవి పిల్లలవి ఆడుకొని వచ్చాక చేతుల మరకలు, చెమట పట్టిన చెయ్యి ఆనిచ్చిన మరకలు, ఇట్లా మట్టి మరకలు అనమాట ఇవి. సో ఈ మట్టి మరకల్ని చూడండి, ఈ లిక్విడ్ కొంచెం ఒక వేలుతో ముంచేసి ఇలాగా ఈ దీనితో క్లాత్తో ముందు రఫ్ చేసి తర్వాత పొడి క్లాత్తో ఇంకొక వైపున దీన్ని ఇలాగా తుడిచేసాను. ముందుకు ఇప్పటికీ డిఫరెన్స్ మీరే గమనించండి. ముందు మరకలు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఆ మరకలు అనేవి ఎట్లా కనపడకుండా గోడంతా నీట్గా కనిపిస్తుంది చూడండి. మామూలుగా టైల్స్ మీద అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది, కానీ పెయింట్ గోడ మీద కూడా ఇంత బాగా క్లీన్ అవుతుంది చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ చైర్లు అయితే నేను ఏవో క్రాఫ్ట్ ఐటమ్స్ పెట్టి కార్నర్లో పెట్టేసి వదిలేసాను ఈ చైర్లని. ఆ క్రాఫ్ట్ చేసింది లేదు, ఈ చైర్లను తీసింది లేదు. సో వన్ మంత్ పైన అయిపోయి డస్ట్ అయితే ఎట్లా పట్టేసాయి చూడండి. ఇంకా ఇవైతే పిల్లల చైర్లు అనమాట. మామూలుగా ఉంటే వీళ్ళు టీవీ దగ్గర టీవీ చూసేటప్పుడు వేసుకొని దీంట్లో కూర్చునేవాళ్ళు. నేను ఆ క్రాఫ్ట్ ఐటమ్స్ పెట్టడం వల్ల వాళ్ళు ఇంకా దీన్ని ముట్టుకోలేదనమాట. సో ఒక దాంట్లో ఒకటి వేసి పెట్టేసాను, అవి అలాగే ఉండిపోయాయి. ఎంత బూజు ఉంది చూడండి. ఇక్కడ మీరు బ్రష్ అబ్జర్వ్ చేశారా? నేను ఇక్కడ రుద్దే బ్రష్ మొన్న బాత్రూమ్ క్లీనింగ్ వీడియో పెట్టిన రోజు మల్టీపర్పస్ బ్రష్ అని పెట్టాను కదా. సో దీన్ని ఎన్ని రకాలుగా వాడతానో, నేనైతే చాలా రకాలుగా వాడతాను. ఇక్కడ చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో. చెప్పులు కడుక్కునే దానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే దీన్ని ఎంత వాడాలనో చాలా వాడేస్తాను. చాలా అన్ని రకాలుగా యూజ్ అవుతుంది అనమాట బ్రష్. ఒకటి తెచ్చిపెట్టుకోండి, మీకు ఎవరికైనా కూడా బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళైతే, బయట కసువు తోసుకునే దానికి ఇబ్బంది పడేలాంటి వాళ్ళైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
సో ఆ బ్రష్ చూపెట్టడం కోసము, అంటే దాని గురించి చెప్పడం కోసం మళ్ళీ గుర్తొచ్చిందనమాట నాకు. ఇక్కడ చూడండి, మీరు మామూలుగా నార్మల్గా వాటర్ పోసి కడుక్కున్నా కూడా ఇవి వస్తాయి కదా అనుకుంటారేమో, అట్లా ట్రై చేయండి, ఇట్లా లిక్విడ్తో ట్రై చేయండి, డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. కుర్చీలు ఇలా కడిగిన తర్వాత ఎప్పుడు కూడా అలాగే వాటర్తో వదిలేయద్దు. అంటే మా ఈ సాల్ట్ వాటర్ కాబట్టి వదిలేస్తే సాల్ట్గా మళ్ళీ మరకలు మరకలుగా పేరుకుంటుంది అనేసి నేనైతే ఇలా తుడిచిపెడతాను అనమాట. ఇక్కడ చైర్లను అబ్జర్వ్ చేశారా? ఈ చైర్లు అయితే మా పిల్లలు చిన్నప్పుడు అనమాట. అది పెద్దోడిది సిక్స్ మంత్స్ అప్పుడు, ఈ చిన్నోడిది సిక్స్ మంత్స్ అప్పుడు. పెద్దోడు ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, చిన్నోడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇంకా దాన్ని బట్టి ఈ చైర్లకి ఎంత ఏజ్ ఉందో మీరే అర్థం చేసుకోండి. ఏదైనా కూడా మనం పెట్టుకునే విధానము, మనము వాటిని మెయింటైన్ చేసే విధానాన్ని బట్టి ఏ వస్తువైనా మనకి ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.